నమస్తే అండి, నేను rajak. మా జానీ సర్వేస్ చూస్తుంటే ఆశ్చర్యం వేస్తున్నటువంటి పరిస్థితి. రీసెంట్గా రకరకాల సర్వేలు అండి, రోజుకి 4 సర్వే సంస్థలు సర్వే రిపోర్ట్లు అందిస్తున్నాయి మనోడికి. ఎక్కడైనా ఒక సర్వే చేస్తున్నారంటే దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ చాలా ఉంటుంది. ఒకసారి కేకే సర్వేస్ అనో, లేకపోతే ఆరామస్తాన్ సర్వేస్ అనో, అదేవిధంగా మన పొలాటి ప్రవీణ్ గారు రైస్ సర్వే అనో, ఇలా వీళ్ళే కాదండి, సీ వాటర్ సర్వే ఉంటుంది. చాలా సర్వే సంస్థలు కొన్ని లక్షల కొద్ది శాంపిల్స్ తీసుకుని కొన్ని వేల మంది రోడ్ల మీద తిరిగి ప్రజల దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించి సర్వే రిపోర్ట్లు తీసుకుంటారు. కానీ మన జానీకి మాత్రం రోజుకి 10 సర్వే సంస్థలు, ఈ ఒక్క రోజున మనం పెట్టినటువంటి సర్వే సంస్థలు చూసుకుంటే కనుక ఆశ్చర్యం వేయక మాందు. ఒకటి సక్సెస్ఫుల్ సర్వే అంట, ఆ తర్వాత క్యూ మెగా సర్వే అంట, తర్వాత సీ వాటర్ సర్వే అంట, ఆత్మసాక్షి సర్వే అంట, చాణక్య సర్వే అంట, ఒకటి కాదు రెండు కాదు, సి నెక్స్ట్ సర్వే అంట, పొలిటికల్ టెన్షన్ సర్వే అంట. ఎన్ని సర్వేలు! ఈ ఒక సర్వే సంస్థ ఒక సర్వే చేయాలంటే అయ్యే ఖర్చు ఎంతో తెలుసా? నిజంగా సర్వే చేయాలంటే ఖర్చు ఎంత అవుతుందో తెలుసా? నేషనల్ మీడియానే కొన్ని కోట్లు ఖర్చు పెట్టి సర్వేలు చేపించుకుంటూ ఉంటాయి. పొలిటికల్ పార్టీస్ అన్నీ కూడా కొన్ని కోట్లు ఖర్చు పెట్టి సర్వేలు చేస్తూ ఉంటాయి. ఎగ్జిట్ పోల్స్ ఇంకా రాలేదు, పోస్ట్ పోల్స్ ఇప్పటి వరకు అనౌన్స్ చేయలేదు, రేపు అనౌన్స్ చేస్తారు. ముక్కు మొహం లేని, పేరు లేని, ఊరు లేని సర్వే సంస్థలను తెచ్చి C next survey, C voter survey, Atmasakshi survey, ఒకటి కాదు రెండు కాదు, సక్సెస్ఫుల్ సర్వే అంట బాబోయ్. సో ఇలా క్యూ మెగా సర్వే అంట. క్యూ మెగా సర్వే నా లైఫ్లో ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఇన్ని విశ్లేషణ చేసిన తర్వాత కూడా, ఇంత రాజకీయం గురించి చూసిన తర్వాత కూడా అర్థమైన విషయం ఏంటంటే, ఇన్ని సర్వే సంస్థలు ఆంధ్రాలో ఉన్నాయా? మరి ఈ ఆంధ్రాలో పుట్టినయో ఇంకెక్కడైనా పుట్టినయో, ఇటు బేస్ ఏంటో, ఇటు సీఈఓలు ఏంటో ఎవరికి తెలియదు. మళ్ళీ జస్ట్ ఎంతైన విషయం ఏంటంటే, ఒక పొలిటికల్ టెన్షన్ సర్వే అని చెప్పేసి రీసెంట్గా రిలీజ్ చేయగా దాంట్లో వైసీపీ పార్టీకి 107 స్థానాలతో గెలవబోతుంది, టీడీపీ పార్టీకి ఒక 53, 57 స్థానాలు రాబోతున్నాయని దాని యొక్క ఉద్దేశం. సరే, ఆ సర్వే సంస్థకి సంబంధించి ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దాం పరిస్థితి ఏంటి, అసలు ఇది ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టిందని చూడగా, సర్వే సంస్థ రిలీజ్ చేసినటువంటి సర్వే రిపోర్ట్లు పోస్ట్ చేసింది ఎక్కడంటే ట్విట్టర్లో. వాళ్ళకి ఒక వెబ్సైట్ లేదు, ఏమి లేదు. ఒక 25,000 ఖర్చు పెట్టి వెబ్సైట్లు కూడా తయారు చేయని వాళ్ళు ఈ రోజున సర్వేల పేరుతో సర్వేలు చేస్తున్నటువంటి పరిస్థితి. కుదిరితే ఫేస్బుక్ పేజ్లోను గ్రూప్లోను రిలీజ్ చేస్తారు, లేదంటే వాళ్ళ ఫేస్బుక్ ప్రొఫైల్లో రిలీజ్ చేస్తారు, లేదంటే ట్విట్టర్ అకౌంట్లో రిలీజ్ చేస్తారు. మరి అదేంటో ఆ ట్విట్టర్ అకౌంట్ కానివ్వండి, ఆ ఫేస్బుక్ ప్రొఫైల్ కానివ్వండి, ఫేస్బుక్ పేజ్ కానివ్వండి, ఇది వీళ్ళకే దొరికిద్ది, మన జానీకి మాత్రమే దొరికిద్ది, ఇంకెవరికి దొరకదు ఈ ప్రపంచంలో. సరే, పొలిటికల్ టెన్షన్ అనే ఒక సర్వే అది చేసిన నేపథ్యంలో టీడీపీ పార్టీ కూటమికి వచ్చేసి ఒక 53 స్థానాలు, అదేవిధంగా వైసీపీ పార్టీకి ఒక 107 స్థానాలు వస్తాయని చెప్పి పోస్ట్ చేశాడు. సరే, లోన్ ఎంత విషయం ఉందని చెప్పేసి చూడగా తెలిసిన విషయం ఏంటంటే మైండ్ బ్లోయింగ్, పగిలిపోయిన తలకే. వింతైన విషయం ఏంటంటే ఆ దాంట్లో వాళ్ళు ట్విట్టర్ అకౌంట్ క్రియేట్ చేసింది ఫిబ్రవరిలో అంట. ఈ సంవత్సరం ఫిబ్రవరిలో వాళ్ళు పోస్ట్ చేయడం మొదలెట్టింది 27వ తారీఖు నుంచి. 27, 28, 29, 30 ఈ 4 రోజుల్లోనే సర్వే రిపోర్ట్లు ఇచ్చేశారు, సర్వే అంతా చేసేసింది.
ఇంకొక వింతైన విషయం ఏంటంటే ఇప్పుడు ఇంకా ఎలక్షన్ కోడ్ ఇప్పటికీ కూడా ఆంధ్రాలో ఉంది, అయినప్పటికీ కూడా వీళ్ళు ఎలా రిలీజ్ చేస్తారో అర్థం కాదు. సో క్యూ మెగా సర్వే అంట, ఆ క్యూ మెగా సర్వేలో ఒక 200 స్థానాలు వచ్చేసి వైసీపీకి రాబోతున్నాయి. అదేవిధంగా సి నెక్స్ట్ సర్వే అంట, దాంట్లో కూడా ఒక 200. అదేవిధంగా ఆత్మసాక్షి సర్వే, అది కూడా ఒక 250. ఆ తర్వాత సక్సెస్ఫుల్ సర్వే అంట, పెట్టుకోవడమే పేరే సక్సెస్ఫుల్ అంట. సో సక్సెస్ఫుల్ సర్వేలో అదొకటి. అదేదో నాగన్న సర్వే అంట, దాంట్లో కూడా ఒక 200 వచ్చి ఉంటాయి. ఆ తర్వాత సి నెక్స్ట్ అని చెప్పినా కదా. సో తర్వాత సి ఓటర్ అంట, మరి ఏ సి ఓటర్, ఒరిజినల్ సి ఓటరో లేకపోతే డమ్మీ సి ఓటరో నాకైతే తెలియదు. ఆ సి ఓటర్ సర్వే నుంచి కూడా దాదాపు 250 వేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఏంటి, ఏపీ ఎన్నికల ఫలితాలపై ఏ రోబో స్పందన. బాబోయ్, 4 సర్వేల్లో jaganకు మెజారిటీ, సంబరాల్లో వైసీపీ. ఆ 4 సర్వేలు ఏదనేది మనకైతే తెలియదు. చెప్తున్నా కదా, రోజుకొక 10-15 సర్వే సంస్థలు వచ్చేసి మనోడికి రిపోర్ట్లు అయితే ఇస్తూ ఉంటాయి. అన్నింటిలో కూడా అంతే, 250-300 స్థానాలు పక్కాగా వచ్చేస్తాయి అనేది మనోడు చెప్పేటటువంటి మాట. ఎంతకి 175కి 250 వచ్చేస్తాయి అనేది మనోడు చెప్పేటటువంటి మాట. ఏదేమైనప్పటికీ కూడా బాగా ఎంకరేజ్ చేయండి, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు పోతే కనుక మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్కి సో ఈ ఎంటర్టైన్మెంట్ అప్పటి వరకు మనం చూడలేం కాబట్టి ఏందో ఆత్మసాక్షి సర్వే, తర్వాత ఏదో Naganna survey, Q mega survey, C next survey, C voter survey, Naganna survey, ఒకటి కాదు రోజుకు ఒక 20 సర్వేలు వేసుకోవచ్చు. మరి ఇన్ని రిపోర్ట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కానటువంటి పరిస్థితి.